ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయిన సీనియర్ హాస్య నటి పాకిజాకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ లక్షల రూపాయలు ఆర్థిక అందించారు రిపోర్ట్ వివిధ సినిమాల్లో నటించిన సీనియర్ నటి పాకిజా ఇటీవల ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నట్లుగా వార్తలు వెలువడ్డాయి ఈ సమాచారం అందుకున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించారు ఆయన ఆదేశాల మేరకు నటి పాకిజాకు జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో మంగళవారం రెండు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం ను హరిప్రసాద్ అందజేశారు ఈ సందర్భంగా నటి మీడియాతో మాట్లాడారు తమ్ముడు పవన్ కళ్యాణ్ నేను పాత కామెడీ యాక్టర్ పాకిజా మీ అందరికీ మన ఆంధ్ర ప్రజలు అందరికీ తెలుసు నేను చాలా కష్టంలో ఉన్నాను తింటానికి కూడా వీలు లేదు ఒక తమిళనాటిలో ఎవరు పట్టించుకోలేదు తమ్ముడు గారు డెప్ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారుకు నేను చెప్పాను వెంటనే నాకు ఆర్థిక డబ్బులు రెండు లక్షలు సహాయం చేశారు నాకు చిన్న తమ్ముడు తమ్ముడు కాలు పట్టుకుంటాను ఏళ్ళేళ్ళ జన్మానికి తమ్ముడు డిప్యూటీ సీఎంకు మర్చిపోను నేను అప్పుడే ఇంటర్వ్యూలో సుమన్ టీవీలో చెప్పాను నెక్స్ట్ సీఎం తమ్ముడు గారు పవన్ కళ్యాణ్ గారు అన్నాను తమ్ముడు గారికి మనం చాలా పెద్ద గొప్ప మనసు నేను తమిళనాటలో పుట్టి పెరిగి ఆల్రెడీ అన్నయ్య చిరంజీవి అన్నయ్య నాగబాబు అన్నయ్య మెగా పవర్ స్టార్ ఫ్యామిలీ ఇప్పుడు వాళ్ళు ఫ్యామిలీతో నేను బతుకుతున్నాను నేను తిన్ను ఆ భోజనం నేను కట్టుకున్న చీరలు ఆ వదిన గారు ఇచ్చారు అన్నీ మెగా పవర్ స్టార్ ఫ్యామిలీ అని డెప్టీ సిమ్ పవన్ కళ్యాణ్ గారు వెంటనే నేను నిన్ననే చెప్పాను ఈవేళ పిలిచి టూ లాక్స్ డబ్బులు ఇచ్చారు ఆర్థిక సహాయం మేము ఉన్నామమ్మ అన్నారు నేను తమిళనాడులో బతుకుతామా సస్తామా అని ఉన్నప్పుడు ఇక్కడ నుంచి నాకు ఫోన్ వచ్చింది జనసేన పార్టీ ఆఫీస్లో నుంచి అది వచ్చి ఇమ్మీడియట్గా మీరు రండి అని చెప్పి నాకు వచ్చాను చాలా సంతోషం తమ్ముడు గారు పవన్ కళ్యాణ్ గారు డెప్యూటీ సీఎం గారు నాకంటా చిన్న అండ్ పర్లేదు తమ్ముడు కాలు పట్టుకుంటాను ఎప్పుడు వాళ్ళ ఫ్యామిలీ నేను మెగా పవర్ స్టార్ ఫ్యామిలీ మర్చిపోండండి నమస్కారం అండి ఉంటాను థ్యాంక్ యూ